Welcome to Z four news morning with V K కార్యక్రమానికి స్వాగతం. నేను మీ vamshi krushna goud. ప్రతిరోజులాగే ఈరోజు కూడా తెలంగాణకు సంబంధించిన న్యూస్ పేపర్స్ వాటి అనాలిసిస్ని మీ ముందుంచే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఈనాడు న్యూస్ పేపర్ చూస్తే, ఈనాడు నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి భూభారతి అనేది మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభం చేయడం జరిగింది మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ధరణి పోర్టల్కి మార్పులు చేర్పులు చేస్తూ ధరణిలో ఉన్న లోపాలను సరిదిద్ది మేము ఒక కొత్త పోర్టల్ ఆవిష్కరిస్తున్నామని చెప్పేసి రేవంత్ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రాజెక్టే ఈ భూభారతి. దానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. భూ వివాదాలకు ఇక చెల్లు, భూభారతితో అది సాధ్యం, అమలు బాధ్యత రెవెన్యూ సిబ్బందిదే. నాటి పాలకులు వారిని దోషులుగా చిత్రీకరించారు. నాటి ముఖ్యమంత్రి ఎలా దూషించారో చూశారు. రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహల్ని తొలగించుకునేలా పనిచేద్దాం, సీఎం రేవంత్ రెడ్డి. పోర్టల్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి. మోసపూరిత రికార్డుల రద్దుకు భూభారతితో అవకాశం. ప్రభుత్వ అసైన్డ్ భూముల రక్షణకు సీసీఎల్సీకు అధికారాలు. ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన గ్రామ రెవెన్యూ రికార్డుల ముద్రణ. పాస్ పుస్తకాలు భూధార్పై అభ్యంతరాలుంటే అప్పీల్ చేసుకోవచ్చు. ఇంకొక మైన ముఖ్యమైన వార్త ఇక్కడ మనం చూద్దాం. మనిషికి ఆధార్, భూమికి భూధార్. ఎలాగైతే మనిషికి ఆధార్ కార్డు ఉందో భారతదేశంలో ఒకరికి ఒక యూనిక్ నంబర్, అంటే ఒక నంబర్ ఉన్న వ్యక్తికి ఇంకో నంబర్ ఉండదు. దేశంలో నూట నలభై కోట్లు కావచ్చు, రెండు వందల కోట్లు కావచ్చు, జనాభా ఎంత పెరిగినా ఒక యూనిక్ నంబర్ని ఒక మనిషికి, దేశ పౌరునికి ఇచ్చేదే ఆధార్ క్రమ సంఖ్య, ఆధార్ నంబర్ అంటారు. అలాగే భూధార్ అని అంటే ఒక భూ కమతానికి ఒక భూ భూధార్ నంబర్ ఇస్తారు. ఆ నంబరుకు ఇంకో నంబర్ వేరే వాళ్ళకి ఉండదు. యూనిక్ నంబర్ అంటే ఒకటే నంబరు ప్రత్యేకంగా ఒక భూకమతానికి ఒక ప్రత్యేకమైన నంబర్ కేటాయించి దాన్ని భూధార్గా రికార్డులు చేస్తామని చేసి చెప్తున్నారు. ఇదొక విప్లవాత్మకమైన మార్పుగానే చెప్పొచ్చు. మనిషికి ఆధార్ కార్డు లాగే భూమికి భూధార్ తెచ్చాం, ప్రతి కమతానికి నంబర్లు ఇద్దాం. ప్లాట్లకు సరిహద్దులు నిర్ణయించినప్పుడు వ్యవసాయ భూముల్ని పక్కాగా కొలిచి సరిహద్దులు నిర్ణయించడంలో పెద్ద సమస్య ఏముంటుంది? రాబోయే రోజుల్లో భూములకు పక్కాగా హద్దులు నిర్ణయించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుందాం. కొంతమంది వ్యక్తులు దురుద్దేశంతో రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహల్ని తొలగించిన బాధ్యత చేద్దాం. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కారు ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి అవినీతిని ప్రశ్నించడం జరిగింది. రెవెన్యూ శాఖలో ఒక పని కావాలని అంటే కింది నుంచి పై స్థాయిలో ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో కూడా ఒక మాట చెప్పి ఓపెన్గా చెప్పడం జరిగింది. రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి అవినీతి ఏ శాఖలో లేదని చెప్పేసి విఆర్ఓలను రద్దు చేసి విఆర్ఓ వ్యవస్థ మనకు అవసరం లేదు, డబ్బులతోటి పని చేసుకోవాలని అనే వ్యవస్థ మనకు అవసరం లేదు, ధరణిలో డైరెక్ట్గా పని అయిపోతుంది, ఏదైతే ధరణిలో మనము ఏ పని కావాలన్నా ధరణి నుంచే తీసుకోవచ్చు అని చెప్పేసి విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసినటువంటి కేసీఆర్ గారి సంచలనాత్మకమైన నిర్ణయానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. రేవ రెవెన్యూ వ్యవస్థతోటే నేను మొత్తం నడిపిస్తా, రెవెన్యూ వ్యవస్థ గొప్పది అని చెప్పి చెప్తున్నాడు. నిజంగా మనం గమనించినట్టయితే మంచి చెడు అంతటా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒకటి గమనిస్తుంటాం, మనం సూపర్ మార్కెట్లో సీసీ కెమెరాలు ఉంటాయి. అదే సీసీ కెమెరాలు కనుక లేకపోయినట్లయితే పరిస్థితి ఏముంటుంది అంటే చాలామంది అక్కడ దొంగతనం చేసే అవకాశం ఉంటుంది. నిజంగా కూడా నిజాయితీ ఉన్న వ్యక్తులు కూడా ఏమున్నది నాలుగు సామాన్లలో ఇంకో రెండు బిస్కెట్ ప్యాకెట్లో చాక్లెట్లో వేసుకుని వద్దామనే పరిస్థితి ఉంటుంది. కానీ అక్కడ ఒక భయం ఉంటుంది, ఇక్కడ సీసీ కెమెరా నిఘా ఉంటుంది. నిజంగా కనుక మనం తప్పు చేస్తే సీసీ కెమెరాలో దొరికితే అక్కడ ఇజ్జత్ పోతుందని చెప్పేసి చాలామంది అక్కడ ఊరుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకేంది అని అంటే ఒక వ్యవస్థ మీద నిఘా ఉండాలి. నిఘా ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. నిజంగా ఎంఆర్ఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్లకు అప్పచెప్పి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి ఈ రిజిస్ట్రేషన్ బదలాయించి భూములు, వ్యవసాయ భూములు రెవెన్యూ శాఖలో చేసుకోవచ్చు అని అంటే రోజుకో అవినీతి తిమింగలం బయటపడుతుంది. ఎంఆర్ఓలు పట్టుబడుతున్నారు, ఆర్ఐలు పట్టుబడుతున్నారు. అవినీతిని మళ్ళీ పెంచి పోషించే పరిస్థితే రెవెన్యూ శాఖలో దాపురించింది. కాబట్టి సీఎం గారు ఇలా వ్యాఖ్యలు చేయడం బాధాకరం. నిజంగా వారికి నిఘా ఉండే విధంగా, వారికి భయం ఉండే విధంగా, భయం భక్తితో మెదిలే విధంగా రెవెన్యూ శాఖ ఉన్నప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. లేకపోతే ఈ అవినీతి తిమింగలాలతోటి ప్రజలు బేజారెత్తిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయం రేవంత్ గారు గమనించాలి. ఇంకొక ప్రధానమైన వార్త మనం చూస్తున్నాం. మెహుల్ చోక్సీ అరెస్ట్, బెల్జియంలో అదుపులోకి వజ్రాల వ్యాపారి. వేల కోట్ల రుణాల ఎగవేతలో భారత్ విజ్ఞప్తికి స్పందన, ఏడాది కిందటే ఆ దేశానికి నిందితుడు. మనం పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనే బ్యాంకు, జాతీయ బ్యాంకు, నేషనలైజ్డ్ బ్యాంక్ అయినటువంటి పంజాబ్ నేషనల్ బ్యాంకును నిండా ముంచినటువంటి వ్యక్తుల్లో ముకుల్ చోక్సీ ఒకరు. ఒక రైతు, ఒక సామాన్య రైతు క్రాప్ లోన్ తీసుకోవాలంటే చెప్పులు అరిగిపోవాలి బ్యాంకుల చుట్టూ తిరగాలంటే. ఒక చిన్న వ్యాపారి ఒక ముద్రా లోన్ ఒక యాభై వేలు లక్షలు కావాలని అంటే అనేక రకాల పేపర్లు లేవు, మీకు గ్యారంటీ లేదని ఇబ్బందులు పెట్టే బ్యాంకులు ఇటువంటి దొంగలకు వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు రుణాలు ఇస్తూ వారి దేశం వదిలిపోతే చేతులు ముడుచుకొని కూర్చొని ఆ బ్యాంకులకు వచ్చిన నష్టాన్ని సామాన్యుల మీద వేసి, సామాన్యుల పేరు మీద, సామాన్యుల లోన్ల మీద వడ్డీ భారం వేస్తూ చూస్తూ కూర్చున్నటువంటి పరిస్థితి నుంచి ఇదొక గొప్ప అడుగుగానే మనం చెప్పవచ్చు. ఈ ముకుల్ చోక్సీ అనే వ్యక్తి దేశం విడిచిపోతే నిజంగా ఎక్కడ ఉన్నా, ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా, ఏ కలుగులో దాక్కున్నా ఈ దేశానికి పట్టుకొచ్చి ఈడ్చుకొచ్చి ముక్కుపిండి వాళ్ళకు వసూలు చేసి ఈ బ్యాంకుల రుణాలను వసూలు చేస్తామనే భయం ఉన్నప్పుడు మరొక వ్యక్తి ఇలా చేయకుండా ఉంటాడు. ఇది నిజంగా శుభ పరిణామం. మొన్న కూడా అమెరికాలో తహవూర్ రానా అనే తీవ్రవాదిని అమెరికా మనకు అప్పచెప్పడం జరిగింది. కొన్ని దేశాలతో మనకు ఒప్పందాలు ఉంటాయి, నేరస్తుల అప్పగింత ఒప్పందాలు ఉంటాయి. కానీ కొన్ని దేశాలతో లేకపోవడం వల్ల ఆ లోపాలను ఆసరాగా చేసుకొని ఈ వ్యక్తులు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఏ దేశంలో అనుకూలంగా ఉంటే అక్కడ వెళ్ళి దాక్కుంటున్నారు. నిజంగా ఈడ బెల్జియంలో పట్టుకొని ఇండియాకి తీసుకొచ్చి అతన్ని అరెస్ట్ చేసి అతను తిన్న సొమ్మంతా కక్కించి బ్యాంకులకు అప్పచెప్తే సామాన్యులకు లాభం జరుగుతుందని ఈ సందర్భంగా అనుకోవాలి.
ఇంకొక ఇంట్రెస్టింగ్ వార్త ఇక్కడ మనం చూస్తున్నాం. వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్, దేశ రాజకీయ వారసత్వ సంపద చారిత్రాత్మక బ్లూ డైమండ్ని వేలానికి రానుంది. ఇండోర్ బరోడా మహారాజుల కాలంలో ఈ నీలిరంగు వజ్రాన్ని, ప్రపంచంలో అరుదైన నీలిరంగు వజ్రంగా ఉన్నటువంటి దీన్ని జెనీవాలో క్రిస్టీస్ అనే సంస్థ వేలం వేయనుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు క్యారెట్ల ఈ వజ్రం ధర మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల ముప్పై కోట్ల దాకా పలికే అవకాశం ఉంది. మన చరిత్ర మనం గమనించినట్టయితే పురాతన కాలంలో ఈ ప్రాంతాన్ని, అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో వీధుల్లో వజ్రాలు రత్నాలు రాసులు పోసి అమ్మిన చరిత్ర మనకు ఉందని చెప్పి చెప్పుకుంటాం. మన కృష్ణానది పరివాహక ప్రాంతంలో అనేక రకాల వజ్రాలు దొరికినాయి. కొల్లూరు అనే ప్రాంతంలో కోహినూరు వజ్రం కూడా అక్కడనే దొరికిన చరిత్ర మనకున్నది. గోల్కొండ అంటే వజ్రాలకు ప్రసిద్ధి. నిజాం నవాబు కాలంలో గోల్కొండలో వజ్రాలకు ప్రసిద్ధి. ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతమైన ఖరీదైన విలాసవంతమైన రాజు ఎవరైనా ఉన్నారంటే అది నిజాం నవాబు ఉండే. అటువంటి నిజాం నవాబుతో పోల్చుకున్న మన ప్రాంతంలో దొరికినటువంటి కోహినూరు వజ్రాన్ని పోల్చుకున్న ఈ వజ్రం కూడా మన వారసత్వ సంపదగా ఉండే. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇక్కడ నుంచి ఒక వ్యక్తి తీసుకుపోయి నేను కొనుక్కున్నా అని అక్రమంగా తీసుకుపోయి అక్కడ పెట్టుకొని ఇప్పుడు దాన్ని వేలం వేస్తే ఒక నాలుగు వందల యాభై కోట్లు వస్తుంది అని అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు ఎంతోమంది దోచుకొని వెళ్ళిరు. అలాగే ఈ దేశాన్ని దోచుకున్నటువంటి దొంగలైనటువంటి అక్బరు, బాబర్, ఔరంగజేబు లాంటి దొంగలు, మహమ్మద్ గోరీ లాంటి, గజనీ లాంటి దొంగలు కూడా ఈ దేశం యొక్క సంపదను దోచుకుపోయి వారి ప్రాంతానికి తీసుకుపోవడం జరిగింది. ఈ రకంగా మళ్ళీ ఇది కూడా మనం గమనించినట్టయితే ఇదంతా మన వారసత్వ సంపద అని మనం చెప్పుకోవాలి. ఇంతటి వారసత్వ సంపద ఏదో ఒకటి చిన్న మచ్చుతునక ఈరోజు దొరికి దానికే నాలుగు వందల యాభై కోట్లు వస్తున్నాయని అంటే ఇక వేలాది లక్షలాది వజ్రాలు ఉన్నటువంటి ఈ భారతదేశానికి ఆ సంపద అంతా మళ్ళీ తిరిగి మన దేశానికి వస్తే నిజంగా బీదరికం అనే లేని భారతదేశాన్ని మనం చూడొచ్చని ఈ సందర్భంగా కోరుకోవాలి. నెక్స్ట్ సాక్షి పేపర్ మనం చూద్దాం. ఇక్కడ ఒక హృదయ విదారకమైన వార్త మనం చూస్తున్నాం. కార్ డోర్ లాక్ ఊపిరాడక చిన్నారుల మృతి. నిజంగా ఇది హృదయం ద్రవించి వేసే వార్త ఇది. ఆ చిన్నారులు చూస్తుంటే చిన్న ఏజ్లో వాళ్ళు కార్లలో పెద్దవాళ్ళు చేసిన తప్పుకు కార్ డోర్ లాక్ అయిపోయి ఇద్దరు చిన్నారులు మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం. నిర్లక్ష్యానికి రెండు ప్రాణాలు బలవడం అనేది బాధాకరం. మేనమామ పెళ్లి వేడుకల్లో అమ్మమ్మ ఇంటికి వచ్చిన ఇద్దరు చిన్నారులు ఆడుకుంటూ మృత్యువాత పడ్డారు. కారు డోర్ లాక్ కావడంతో ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మున్సిపల్ పరిధిలో దామరగిద్దలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది.
నిజంగా ఈ పెద్దవాళ్ళు చేసిన తప్పుకు ఇద్దరు చిన్నారులు బలి కావడం అనేది బాధాకరం. మనం కార్లు పార్క్ చేసిన ప్రదేశాన్ని చూసుకోవాలి. కార్లు ఎండలో ఉంటే కార్ల పై అద్దాలు కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దించుకొని ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది ఎండాకాలంలో. లేకపోతే ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా కార్ డోర్ సక్రమంగా లాక్ చేసుకున్నామా లేదా అనేది చూసుకోవాలి. ఇవన్నీ చేసినా ఊపిరాడకుండా వాళ్ళకి కొంచెం సందున్నా, అంటే కొంచెం గ్యాప్ ఉన్నా కానీ ఈరోజు ఇద్దరు చిన్నారులు మృతి చెందకపోతుండే. ఒక చిన్న హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంటే వారికి ఆక్సిజన్ అందుతుండే, అక్కడ వాళ్ళు మాట్లాడినా వాళ్ళ మాటలు వేరే వాళ్ళకి వినిపిస్తుండే, ఈ రకమైన దుర్ఘటన జరగకపోతుండే. కాబట్టి మనం అందరం గమనించాలి, జాగ్రత్త. కార్లను ఎండలో పార్క్ చేసినప్పుడు కానీ బయట పార్క్ చేసినప్పుడు కానీ చిన్న గ్యాప్ వదలాలి. ఆ గ్యాప్ వదలడం వల్ల ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉండడమే కాకుండా మనకు కూడా అక్కడ విషవాయువులు పెరగకుండా ఉంటుంది. కార్ డోర్లలో లోపల మొత్తం ప్లాస్టిక్ కావచ్చు, ఆ రెగ్జిన్ కావచ్చు, లెదర్ కావచ్చు ఉంటే వాటి లోపల మొత్తం ఒక విషవాయువులు తయారయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం గ్యాప్ వదిలేసి కార్లను పార్క్ చేద్దాం. ఇదే బ్యానర్ ఐటమ్ ఇవే ఉన్నాయి. ఆధార్ల భూధార్ అనేది ఒకటి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటమ్ ప్రతిరోజు కూడా తెలంగాణకు సంబంధించిన సమస్యల మీద నమస్తే తెలంగాణ దినపత్రిక ప్రతిరోజు కూడా రోజు ఒక అంశాన్ని తీసుకుని రావడం జరుగుతుంది. ఈరోజు కూడా కంచ రైతు కంచ రైతు వెత కంచికి చేరని కథ. నాలుగు వందల నలభై నాలుగు ఎకరాలు తీసుకొని పైసా పరిహారం ఇవ్వని ప్రభుత్వం, ఇరవై ఏళ్లుగా ఎదురు చూస్తున్న నూట ఎనభై ఆరు మంది రైతులు ఎయిర్పోర్ట్ కోసం సేకరించి ఇతర కంపెనీలకు సంతర్పణ, అక్కడ బిల్లీరావుకే కట్టబెట్టిన బాబు, రద్దు చేసిన వైఎస్. ఐఎంజీ భారత కేసులో ఓడిపోవడంతో రేవంత్ సర్కార్ ఫెన్సింగ్, భూములు తిరిగి ఇవ్వాలని రైతులు పోరుబాట. ఇదేమిటంటే మనం చూసినట్టయితే ఈ వార్త, కంచ గచ్చిబౌలి అనే గ్రామం ఉండే ఆ గ్రామం ఇప్పుడు హైదరాబాద్లో కలిసిపోయి గచ్చిబౌలి ఏరియా తయారైంది. ఆ కంచ గచ్చిబౌలి భూముల వివాదం ఎస్యు పరిధిలో ఉన్న నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన వార్తగా నిలిచిన గ్రామం ఒకప్పటి కంచ గచ్చిబౌలి అనే గ్రామం. ఇప్పుడు కంచ మామిడిపల్లి అనే గ్రామంకి సంబంధించిన వార్తలు మనం చూస్తున్నాం. ప్రభుత్వము తమ వద్ద నుంచి అభివృద్ధి కోసం అని తీసుకుంటున్నారు, ఎయిర్పోర్ట్ కోసమో లేకపోతే వేరే స్టేడియం కోసమో అని తీసుకొని వాటిని తిరిగి వేరే కంపెనీలకు అమ్ముకొని కోట్ల రూపాయలు లార్జిస్తూ మమ్మల్ని నిండా ముంచుతున్నారు అని చెప్పేసి రైతుల వేదనే ఈ వార్త యొక్క సారాంశం. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మొత్తం రెండు వేల ఒక వంద ముప్పై ఆరు ఎకరాలు సేకరించిన అటవీ శాఖ పశుగ్రాసం కోసం పశువర్ధ పశు సంవర్ధక శాఖకు భూములు బదలాయింపు. ఏళ్ల తరబడి సాగు నోచుకొని జీవనోపాధి పొందిన రైతులు శంషాబాద్ విమానాశ్రయ ఏర్పాటుతో మొదలైన భూసేకరణ ఎయిర్పోర్ట్ పక్కన నాలుగు వందల యాభై ఎకరాలు బిల్లీరావు కట్టబెట్టిన బాబు. పరిహారం ఎకరానికి అరవై ఐదు వేలు అయితే బిల్లీరావుకి ఇచ్చింది బిల్లీరావుకి ఇచ్చింది ఇరవై ఐదు వేలకే.
బిల్లీ డీల్ రద్దు చేసి హిందూటెక్ బ్రాహ్మణి టెక్లకు ఇచ్చిన వైఎస్, నూట ఎనభై ఆరు రైతులకు నేటికి పైసా అందని వైనం. ఐఎంజీ భారత కేసు సంబంధించి మనం చూస్తున్నాం. ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఎస్సీ భూములకు సంబంధించిన ఒక వివాదం ఉందో, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి సమయంలో గచ్చిబౌలికి సంబంధించి అనేక వేల ఎకరాలను సేకరించడం జరిగింది, రైతుల నుంచి లాక్కోవడం జరిగింది. ఆ తర్వాత దాన్ని ఏం చేసిండు అంటే ఐఎంజీ భారత అనే ఒక సంస్థకు అప్పచెప్తూ ఈ నాలుగు వందల ఎకరాలు ధారాదత్తం చేయాలనే ఒక ల్యాండ్ డీల్ కుదుర్చుకున్నాడు. ఆ కుదుర్చుకున్న సమయంలో దాన్ని కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని రద్దు చేయడం జరిగింది. రద్దు చేస్తే మళ్ళీ తిరిగి ఐఎంజీ భారత కోర్టులో కేసు ఇస్తే ఈ ఐఎంజీ భారత కేసు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నడిచి మొన్న సుప్రీంకోర్టులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఎస్సీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో అది ప్రభుత్వానికే చెందినాయని చెప్పేసి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ఇవ్వడంలోనే మనం ఐఎంజీ భారత అనే సంస్థ వినిపిస్తుంది, బిల్లీరావు అనే పేర్లు వినిపిస్తున్నాయి. ఈ రైతుల వ్యధ వెనుక కూడా ఆ ఐఎంజీ సంస్థ బిల్లీరావే ఉన్నాడు. ఒకప్పుడు ఇంత చైతన్యం లేనప్పుడు, సోషల్ మీడియా ఇంత లేనప్పుడు, మీడియాకు కొన్ని సంస్థలే శాసిస్తున్న పరిస్థితుల్లో ఏం జరుగుతుందో ఏం తెలియని పరిస్థితి ఉంటుండే, ప్రజలకు నిజానిజాలు పూర్తిగా తెలియకపోతుండే. కానీ ఇప్పుడు నేడు సోషల్ మీడియా యుగంలో ప్రతి ఒక్కరికి కూడా అంశాలు వెంటనే చేరుతున్నాయి, వారికి చైతన్యం ఉంది. అదే మొన్నటి ఎస్సీ భూముల విప్లవం చెప్పవచ్చు, విద్యార్థుల విజయం అని చెప్పవచ్చు. నిజంగా ఇక్కడ కూడా ఏదో అభివృద్ధి కార్యక్రమాలు, మాకు ఎయిర్పోర్ట్ వస్తుంది, లేకపోతే ఏమో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ తీసుకున్న భూములను అలా కాకుండా రైతుల నుంచి నిజంగా అనా అనా పైసకు రైతులకు తీసుకొని వందల వేల కోట్లు ఆర్జించడం చాలా బాధాకరం. నిజంగా అభివృద్ధి కార్యక్రమాలకు ఆ భూమిని వాడుకుంటే తప్పులేదు, కానీ రైతుల దగ్గర నుంచి తీసుకొని మోసం చేసి వాటిని తీసుకొని వేల కోట్లకు అమ్ముకుంటే ఆ రైతులకు న్యాయం చేయాలి. నువ్వు అమ్ముకుంటున్నప్పుడు వారికి కొంత నష్టపరిహారం ఇవ్వాలి. నువ్వు వంద కోట్లు తీసుకుంటే వాళ్ళకి రెండు కోట్లు ఐదు కోట్లు ఇచ్చినా వాళ్ళు సంతృప్తి పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ రకంగా ప్రభుత్వాలే మోసం చేస్తే ఇక రైతుల పరిస్థితి, సామాన్యుల పరిస్థితి ఏందో నిదర్శనంగా చెప్పే వార్తనే ఇదని చెప్పవచ్చు. ఇక్కడ ఇంకొక వార్త మనం చూస్తున్నాం. నిన్నటి రోజున కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఒక వార్త సంచలనంగా చెప్పినారు. వారి పార్టీకి సంబంధించి జానారెడ్డే నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటున్నాడు అని చెప్పి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. దానికి సంబంధించిన వార్త ఇది. జానారెడ్డి షాక్, విస్తరణకు బ్రేక్. కాంగ్రెస్లో కాకరేపిన జానా లేక ఫలించని అధిష్టానం ఫోర్ ప్లస్ టూ ఫార్ములా ముసలం పుడుతుందని సంకేతాలు, మళ్లీ అటకెక్కిన కేబినెట్ విస్తరణ, గలం విప్పుతున్న ఆశావహ నేతలు. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువనే మనం చెప్పుకుంటాం. ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు ఎవరు ఎన్ని మాట్లాడినా నడుస్తుందని చెప్పేసి చెప్పుకుంటాం. రాజగోపాల్ రెడ్డి నోరుకు మొక్కాలే అని ఎప్పుడేం మాట్లాడుతాడో తెలియదు. అప్పుడే రేవంత్ రెడ్డి అనేటోడు వేస్ట్ గాడు, ఆ వంద కోట్లకు పీసీసీ కొనుక్కున్నాడు అని చెప్తాడు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి మాకు హీరో, ఆయన వేయడం వల్ల అధికారంలోకి వచ్చిందని చెప్పుకుంటున్నాడు. ఈ రకంగా నల్గొండ జిల్లాకు సంబంధించి ఆల్రెడీ రెండు మంత్రి పదవులు ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని వాళ్ళ కుటుంబం నుంచే ఉంటే అదే జిల్లా నుంచి ఈయన మూడో మంత్రి పదవి అడుగుతుండు.
అది చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు కూడా మంత్రి పదవులు దక్కని ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కావచ్చు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కావచ్చు, ఇలా కొన్ని జిల్లాల్లో ఇప్పటివరకు మంత్రి పదవులు రాలే. ఆ రాని జిల్లాలకు ఇవ్వకుండా మళ్ళీ సేమ్ జిల్లాకు, సేమ్ సామాజిక వర్గానికి, ఒకే కుటుంబానికి ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం దెబ్బతింటుందని చెప్పేసి జానారెడ్డి చెప్పిన విషయం ఇప్పుడు సంచలనంగా మారి మళ్ళీ మంత్రివర్గ విస్తరణ అటకెక్కే పరిస్థితి ఉంది. ఇక్కడ ఇంకొక సంచలనమైన వార్త మనం చూస్తున్నాం. గ్రూప్ వన్లో భారీ స్కామ్. మెయిన్ పరీక్షలు రాసింది ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది కాగా ఇరవై ఒక్క వెయ్యి ఒక వంద మూడు మంది ఫలితాలు ఎలా ప్రకటిస్తారు? పదివేల మంది రాసిన చోట అరవై తొమ్మిది మందికే ర్యాంకుల, ఆరు వందల యాభై నాలుగు మందికి ఒకే తరహా మార్కులు ఎలా వచ్చాయి? ఉర్దూలో తొమ్మిది మంది రాస్తే ఏడుగురికి ఉద్యోగాలు, ఏడు వేల ఎనిమిది వందల తెలుగు అభ్యర్థుల్లో డెబ్బై మందికే ఛాన్స్. గ్రూప్ వన్లో చేతులు మారిన కోట్లాది రూపాయలు. దీనిపై రాష్ట్ర బీజేపీ నేతలు ఎందుకు నోరు మీద పరు? గ్రూప్ వన్పై వెంటనే విచారణ జరిపించాలి. B R S M L A Padi Kaushik Reddy demand. ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యే, ఆయన ఒక సంచలనాత్మకమైన ప్రెస్ మీట్ నిన్న పెట్టిండు. గ్రూప్ వన్ ఒక సామాన్యుల కల, ఒక నిరుద్యోగుల కల, ఒక కుటుంబం కల. గ్రూప్ వన్ ఉద్యోగం రావడం అని అంటే అద్భుతంగా వారి కుటుంబమే కాదు, వారి తర్వాత తరాలు కూడా మారిపోతాయి, ఉన్నతంగా బతుకుతారని సామాన్యులు, నిరుద్యోగులు కష్టపడి సంవత్సరాల తరబడి కష్టపడి రాసే exam group one. Group one rank అంటే మామూలు విషయం కాదు. నెక్స్ట్ ఐఏఎస్ క్యాడర్లకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంతటి గొప్ప పోస్టు కోసం జరిగే ఈ పరీక్షల్లో అవకతవకలు జరుగుతున్నాయి అని అంటే తెలంగాణ విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ ఏం సమాధానం చెప్తుందని ఈ సందర్భంగా తెలుసుకోవాలి. వారి ఆశలపై అడియాసలు చేస్తూ కష్టపడి చదివే విద్యార్థుల నోట్లో మట్టి కొడుతూ ఇలా కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయని ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం రేవంత్ సర్కార్కు ఉంది. ఏ రకంగా ఉర్దూ మీడియంలో నైంటీ పర్సెంట్ జాబులు వస్తే తెలుగు రాసే వారికి వన్ పర్సెంట్ కూడా జాబులు రాకపోతే దీని వెనుకున్న మతలపేందో రేవంత్ సర్కార్ చెప్పాలి. నిజంగా నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే పారదర్శకంగా టీజీపీఎస్సీ నియామకాలు జరగాలి. ఇటువంటి వార్తలు మరొకసారి రాకుండా చూసుకోవాలి. అలా జరిగిన పక్షంలో నిరుద్యోగుల ఉక్రోషానికి ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయినాయి, మీ ప్రభుత్వం కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది నమస్తే తెలంగాణ. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిలో కూడా భూభారతికి సంబంధించిన వార్త.
ఇక్కడ ఒక ప్రధానమైన వార్త మనం చూస్తున్నాం. నరేంద్ర మోడీ గారు నిన్న జరిగిన సమావేశంలో మాట్లాడిన మాట ఇది. హర్యానాలో ఏమని చెప్తున్నాడంటే, తెలంగాణలో అడవులపైకి బుల్డోజర్లు అని చెప్పేసి అక్కడ ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, ప్రకృతి వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈయన మాట్లాడిన మాటలు మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పాలిస్తున్న తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రజల పట్ల ఆ పార్టీ విశ్వాస ఘాతుకానికి పాల్పడుతుంది. ఆ రాష్ట్రాల అభివృద్ధిని, సంక్షేమాన్ని అటకెక్కించింది. తెలంగాణలో అడవులపైకి బుల్డోజర్లు, వన్యప్రాణుల ప్రమాదంలో పడేయడం, పర్యావరణ విధ్వంసమే కాంగ్రెస్ శైలి. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై పరోక్షంగా ప్రధాని మోడీ ఆరోపణలు. ముస్లింలపై మీకు అంత ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని చేయండి. వక్ఫ్ చట్టంతో పేద ముస్లింలకు లబ్ధి, రెండు వేల పదమూడు నాటి యూపీఏ చట్టంతో భూమాఫియాకే లాభమని స్పష్టీకరణ. ఇక్కడ మన మోడీ గారు, మన ప్రియతమ ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి మోడీ గారు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా మనం గమనించినట్టయితే సోషల్ మీడియాలో ఏవైనా వార్తలు వస్తే, ఎస్యూకి సంబంధించిన వార్తలు వస్తే వన్యప్రాణులకు ఇబ్బంది అవుతుంది, జింకలు చనిపోతున్నాయి, నెమళ్ళు అరుస్తున్నాయి అని ఎవరైనా పోస్టులు పెడితే వారిని తీసుకుపోయి జైలు వేస్తాం, కొత్త చట్టం తీసుకొస్తున్నాం, ముప్పై ఏడేళ్ళు జైలుకి పెడతామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని జైల్లో పెడతారా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీకు మీరు చిత్తశుద్ధి ఉంటే మరి ఈ వ్యాఖ్యలు చేసిన ప్రధానమంత్రి ఏం చేస్తారు? ఇప్పుడు తెలంగాణలో అడవులపైకి బుల్డోజర్లు అని సాక్షాత్తు ఈ దేశానికి సుప్రీమైనటువంటి ప్రధానమంత్రి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక చిన్న వ్యక్తులను ఒక సోషల్ మీడియాలో, ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెడితే, ఒక యూట్యూబ్లో ఒక వీడియో చేస్తే వారి మీద కేసులు పెడుతూ ఇవాళ రాష్ట్రంలో ఒక భయానకమైన వాతావరణం తీసుకొస్తున్నావు. మరి మోడీ గారిని అరెస్ట్ చేస్తావా? అరెస్ట్ చేసి మరి నీ దమ్మేందో చూపి రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక సంచలనాత్మకమైన వార్త మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం మన సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించిన ఒక ప్రముఖమైన వార్త. దుబ్బాక ఎమ్మెల్యే kotha prabhakar reddy గారికి సంబంధించి ఒక వార్త మనం చూస్తున్నాం. పైసలు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టమంటున్నారు. ఇది వార్త యొక్క హెడ్లైన్ మనం చూస్తే, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనమంటున్నారు, బిల్డర్లు పారిశ్రామికవేత్తలే ఖర్చులు భరిస్తామంటున్నారు. ఎమ్మెల్యే kotha prabhakar reddy సంచలనమైన వ్యాఖ్యలు. ఇక్కడ ఇంకోటి, రాష్ట్రంలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ఈయన జోస్యం చెప్పడం జరిగింది. అంతేకాకుండా పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల విముఖత చూపుతున్నారని చెప్పేసి వ్యాఖ్యానించడమే కాకుండా, రాజకీయాల్లోకి వచ్చాక సిన్సియర్గా ఉంటే కుదరడం లేదని, దురుసుగా ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పారు. అంటే kotha prabhakar reddy గారు ఈ మధ్య ఒక సంచలనం జరిగింది. ఎందుకనంటే ఆయన రేవంత్ రెడ్డి గారిని కలవడము, రేవంత్ రెడ్డి గారితో సమావేశం ఏర్పాటు చేసుకొని దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలను శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దుబ్బాక నియోజకవర్గ కేంద్రంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడమే కాకుండా దుబ్బాకకు సంబంధించినటువంటి కాలువలు ఏవైతే కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగర్ సంబంధించి సబ్సిడరీ కెనాల్స్, ఒక ఒక చెరువు నుంచి ఇంకో చెరువుకి వెళ్ళే గొలుసుకట్టు చెరువులు నింపాల్సిన అవసరం ఉన్నటువంటి సబ్సిడరీ కెనాల్స్, ఉప కాలువలను శాంక్షన్ చేయించడంలో కూడా మేము నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి సంచలనంగా మారింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది, నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అభివృద్ధిని కాంక్షిస్తుంది, మేము అభివృద్ధి కోసం ఎక్కడికైనా వెళ్తాం, ఎవరినైనా కలుస్తామని చెప్పడమే జరిగింది. అంతేకాకుండా అభివృద్ధి కొంత మా ప్రభు మా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ అభివృద్ధి కొంత వెనుకకు పోయింది. కానీ రేవంత్ రెడ్డి గారు బాగా స్పందించిర్రు, మేము వెళ్తే వెంటనే స్పందించి మా మాటలు కట్టుబడి ఉన్నాడు, నువ్వు సౌమ్యుడివి, నీకు దుబ్బాక నియోజకవర్గంలో నువ్వు నాకు అత్యంత ఆప్తునివి, నువ్వు ఏ రకంగా ఎప్పుడు వచ్చినా నీ మాట కాదనా అని చెప్పేసి వార్తాపత్రికలు కూడా ప్రధానంగా ఐటెం ఇవ్వడం జరిగింది. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ అనేది దరిద్రం అయిపోయిందని చెప్తున్నాడు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో బిల్డర్లు, పెట్టుబడిదారులు పైసలు ఇస్తామని చెప్పేసి ఒక సంచలనమైన వార్త వేయడం, ఆయన మొన్న కూడా వార్తల్లోకి ఎక్కిండు, ఇప్పుడు కూడా వార్తల్లో మెయిన్ పేపర్లోకి రావడం ఒక గమనార్హంగా చెప్పవచ్చు. ఈ వ్యాఖ్యలు ఈ వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో దుబ్బాక వైపు తిప్పుకోవడమే కాకుండా kotha prabhakar reddy గారు సెంటర్ ఆఫ్ అక్షన్ అట్రాక్షన్గా రాష్ట్ర రాజకీయాల్లో ఈ మధ్య నిలుస్తున్నారని చెప్పవచ్చు. ఇంకొక వార్త మనం చూసినట్టయితే, అంబేద్కర్ జయంతి సాక్షిగా వర్గీకరణ అమల్లోకి నాలుగు ఉత్తర్వులు విడుదల చేసిన సర్కార్. ఇక అన్ని ప్రభుత్వాల ఉద్యోగాల ఖాళీల భర్తీకి వర్గీకరణ ప్రకారమే ఎస్సీ రిజర్వేషన్లు. రెండు మూడు వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాల నోటిఫికేషన్లు, పరీక్షలకు సిద్ధం కండి. యువతకు మంత్రి దామోదర పిలుపు, ఆయనకు మాదిగా ఉపసంఘాల నేతల కృతజ్ఞతలు. ఎన్నో ఏళ్లుగా దశాబ్దాలుగా పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ బిల్లు నిన్న ఆమోదం పొందడం, అది అంబేద్కర్ జయంతిగా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇది జరగడం చాలా శుభసూచకం. నిజంగా రిజర్వేషన్ ఫలాలు అన్ని వర్గాలకు సమానంగా అంది, ఆ గ్రూపుల వారీగా అన్ని కులాలకు సమన్యాయం జరగాలని ఈ సందర్భంగా కోరుకుందాం. నెక్స్ట్ వెలుగు దినపత్రిక చూసినట్టయితే, ఇవే వార్తలు ఉన్నాయి. వెలుగులో కూడా సేమ్ ఐటమ్స్ ఉన్నాయి. భూమి లెక్క ఇక పక్కా అని చెప్పేసి ఒక వార్త అయితే, అడవులపైకి బుల్డోజర్లు అని చెప్పేసి మోడీ సంబంధించిన ప్రధానమైన వార్త ఉన్నాయి. అది ప్రభుత్వంలో ప్రభుత్వ భూములే అనేది ఒకటి. ఇది వెలుగుకు సంబంధించిన వార్త. మనం చూస్తే వెలుగుకు సంబంధించి అన్నీ కూడా సేమ్ ఐటమ్స్ వెలుగు పేపర్ కూడా కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఈరోజు వార్తలకు సంబంధించి వాటి విశ్లేషణకు సంబంధించి మీ ముందుంచే ప్రయత్నం చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి రేపటి మార్నింగ్ విత్ వీకే కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Signing off.